బీసీ ప్రముఖ నాయకుల విగ్రహాలు అడ్డుకుంటున్న మాజీ ఎంపీ మార్గాని భరత్ బీసీ ద్రోహి అని ఏపీ శెట్టిబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కొడుపూడి సత్యబాబు ధ్వజమెత్తారు రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భరత్ తీరుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు భరత్ ఎంపీగా ఉన్న సమయంలో కూడా లాలాచెరువు సెంటర్లో శెట్టిబలిజ పితామహుడు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం గోదావరి గట్టున ప్రముఖ హాస్య నటుడు రేలంగి వెంకట్రామయ్య విగ్రహం ఏర్పాటు చే అడ్డుకున్నాడని మండిపడ్డారు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా భరత్ స్పందించలేదని కూటమి అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సహకారంతో దొమ్మేటి వెంకటరెడ్డి రేలంగి వెంకట్రామయ్య విగ్రహాలు ఏర్పాటు చేశారని ఆయన చెప్పారు భరత్ అధికారంలో ఉన్న ఐదేళ్లు సొంత సామాజిక వర్గంలో ఒక్కరికి కూడా ఎలాంటి అవకాశాలు కల్పించలేదని ఆయన విమర్శించారు ఇప్పుడు ప్రముఖ బీసీ నేత బీసీల ఆరాధ్య దైవం దివంగత మాజీ మంత్రి కింజారపు ఎరన్నాయుడు విగ్రహం వియల్పురం సెంటర్ ఒక ప్రైవేటు స్థలంలో ఏర్పాటు చేస్తుంటే నగరపాలక సంస్థకు పిటిషన్ పెట్టించి ఆటంకాలు కల్పిస్తున్నాడని కుడుపుడి సత్యబాబు చెప్పారు ప్రభుత్వం అధికారులు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ ఈ సెట్పల్ల కార్పొరేషన్ చైర్మన్ నన్ను నియమించిన కాని కూడా బల్జలకు ఏ రాష్ట్రం వచ్చినా సరే ముందుండి రాష్ట్రం అంతా కూడా ఒక విద్యలో కానీ వైద్యలో కానీ అలాగే ఈ ఫీజులో కానీ ఏ విషయంలో వచ్చినా సరే ముందుండి మేము మొత్తం సిట్ బల్జె కార్పొరేషన్ తరఫున మొత్తం అందరికి కూడా ఎదురుండి మేము నిలబడే పనిచేస్తున్నాం ముఖ్యంగా ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం గతంలో మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పాస్ అయిన సెట్టుబలిగ గౌడ శ్రీసేన యాత ఈడుగా ఈ ఐదు కులాల నుంచి కూడా మన గవర్నమెంట్ స్కూల్లో అలాగే జిల్లా పరిషత్ స్కూల్లో వీళ్ళు ఐదు వందల పాతికి నుంచి పై మార్కులు వచ్చిన అందరికి కూడా మా కార్పొరేషన్ తరఫున నా సొంత నిధులతోటి వీళ్ళందరికి కూడా స్కాలర్షిప్ ఏర్పాటు చేయాలని ఇవ్వాలనుకుంటున్నాం అది రేపు నుంచి ఇరవై తారీఖు వరకు ఎవరైతే ఐదు వందల ఇరవై ఐదు పది నుంచి వచ్చిన విద్యార్థులందరూ కూడా మా ఆఫీసు మా పిఏ గారి నెంబరు ఉంటుంది వాడన సత్యప్రకాష్ గారు కానీ మా పిఏ వా నెంబరు నైన్ త్రీ ఫోర్ సిక్స్ త్రీ జీరో ఎయిట్ త్రీ ఫోర్ సెవెన్ అలాగే ఈ గీత కార్మికుల అధ్యక్షుడు గుత్తుత్తు పాండ్రంగానే అతనికి కూడా ఇవ్వచ్చు ఆయన నెంబరు నైన్ డబల్ ఫైవ్ జీరో సిక్స్ నైన్ ఫోర్ నైన్ త్రీ టూ వీళ్ళిద్దరికీ కూడా ఈ పది రోజుల్లో కూడా ఎవరైతే మన గీత కులాల విద్యార్థులు ఎవరైతే బాగా ఈ ఐదు వందల ఇరవై ఇరవై పైన మార్కులు వచ్చినా అందరూ కూడా వచ్చి నమోదు చేసుకుని మేము ఈ ఐదు వందల పాతి నుంచి పై వచ్చే విద్యార్థులందరినీ కూడా వేరే మా కార్పొరేషన్ తప్పిన వాళ్ళకి మేము ఈ ఇది చేద్దామని అనుకున్నాం దాని గురించి మీరు అందరూ కూడా ఈ పది రోజులు కూడా ఈ టైం వినియోగించుకుని మీరు అందరూ కూడా వచ్చి అలాగే మిగతా ఈ శట్టిపల్లిదా గౌడ శ్రీసేన ఇక ఐదు కులాల్లో ఉన్న లీడర్స్ అందరూ కూడా ఈ మన పిల్లలకి అందరికీ కూడా ఈ అవకాశం తెలియ తెలియపరచాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది ముఖ్యంగా మన లాలాచెరు సెంటర్ లో నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత ఆదేటి వాసు గారు ఆదేశాల మేరకు మేము దొమ్మేటి వెంకరెడ్డి గారు విగ్రహం పెట్టుకోవడం జరిగింది అంటే చెట్టు బల్జీలకు గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మా దొమ్మేటి వెంకటరెడ్డి గారు అమలాపురంలో పుట్టి పద్దెనిమిది వందల ఇరవైలో అలాగే రందునెల్లి ఆయన మేయర్ గా ఎమ్మెల్సీగా విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మొత్తం సర్వస్వం కులం కోసం ఆయన కేటాయించిన వ్యక్తి అలాంటి వ్యక్తిని విట్లాచరుగు సెంటర్ లో పెట్టుకుంటామని అడగగానే మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఎమటనే నాకు అక్కడ ప్లేస్ అవ్వడం ఎమ్మటిన త్వర త్వరగా పూర్తిసిన విగ్రహం పెట్టుకోవడం కూడా చాలా సంతోషం ఇంకోటి ఏంటంటే మన భరతరామ గారు ఈ విగ్రహాలను నుంచి ఈ వైసీపీ నాయకులు అవార్డులు చవార్ట్లు పేరుతున్నారు రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం గోదావరి కట్టు దగ్గరన నిర్మించుకోవాలని చెప్పి మీరు ఎంపీగా ఉన్నప్పుడు వచ్చి మన గౌడ శెట్టిపల్జ్ నాయకులు మేము మీ దగ్గరకు వచ్చి ఎన్నిసార్లు సార్లు మొదపెట్టుకున్న మీరు కుల విగ్రహం పెట్టుకుంటానంటే రేణింగ్ వెంకటరామ గారి విగ్రహం అంటే ఆయన పద్మశ్రీ అవార్డు వచ్చింది మంచి ఆశీలకుడు ఆయన మా కమ్యూనిటీలో ఉండడం నిజంగా మా అంత గర్వగానం అలాంటి వ్యక్తి విగ్రహం పెట్టుకుంటామంటే స్పందించలేని ఈ వ్యక్తి ఈ రోజు అక్కడక్కడ విగ్రహాలు పెడుతుంటే ఖాళీగా కూర్చొని ఈ విగ్రహాలు అక్కడ పెట్టకూడదు ఎక్కడ పెట్టకూడదు పర్మిషన్ లేని కంప్లైంట్లు ఇస్తున్నారు ఈ ఎంతవరకు సమంజసమనే ఆయనకి ఆయనకే వదిలేస్తున్నాం ఎందుకంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గౌతుల గారి దగ్గర ఎక్కడ పెట్టలేకపోయాం దొమ్మెటి వెంకటరెడ్డి గారి ఇక్కడ శట్టుపంజీలకి ఎంతో మంది నీకు నీ వెనకాల ఉంటే తర వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు కూడా ఈ అవకాశం లేకుండా లాస్ట్ వరకు కూడా ఆయన మీ వెనకాలను తిరిగిన ఈ అవకాశం కూడా పరిస్థితి అలాంటి ఇస్తుంది ఈ రోజు మేము దొమ్మెటి వెంకటరెడ్డి గారి ఎక్కడ నిర్మించుకున్నాం అంటే నిజంగా చాలా గొప్ప విషయం మళ్ళా మొన్న సర్దార్ గౌతులచ్చన్ గారు వర్ధంతి రోజు నాయుడు వాసు గారిని మళ్ళా మేము అడగ అదే ఆలచరిలో మన గౌతులచ్చన్ గారి విగ్రహంతో పాటు మన గౌడి జాతి ముద్దుపెట్టయిన సర్దార్ పాపన్న గౌడి గారికి కూడా ఆయన విగ్రహాన్ని కూడా రెండు కూడా లాలాచెరుల సెంటర్లో అతి తోరలో మేము పెట్టడం జరుగుతుంది ముఖ్యంగా ఇప్పుడు వియాలపురం సెంటర్లో అది ఒక ప్రైవేట్ స్థలం ఆ ప్రైవేటు స్థలంలో మన మా తెలుగుదేశం నాయకులు నాయుడు గారు ఎందుకంటే నాయుడు గారు అంటే బీసీలకు మాకు ఆరాధ్యత్యంటాడు ఈ రోజు కొనగల నారాయణ గారు ఎంపీసీ పై ఎంపీ సీటు కేటాయించారంటే ఆ రోజు మన నాయుడు గారు స్వయంగా నాకు సీటు ఇప్పించారని చెప్పి మన దొమ్మ వెంకటరెడ్డి జయంతి రోజు నాడు వచ్చి నారాయణ గారు చెప్పడం జరిగింది ఇక్కడ ఈ విగ్రహాలు పెట్టడం కాదు ఎర్రనాయుడు విగ్రహం కూడా నువ్వు పెట్టాలని చెప్పి ఆ రోజు సభా మన కొనగళ్ళ నారాయణ గారు కానీ పెద్ద సత్యనారాయణ గారు కానీ వాళ్ళు చెప్పడంతో మా ఎమ్మెల్యే ఆదిరేవాసు గారు చొరవ తీసుకుని మన ఎర్రమాయుడు గారి విగ్రహం కానీ అలాగే తాంటబాపారాయణ గారి విగ్రహం కానీ కూడా మన వియలపురంలో ఒక ప్రైవేట్ స్థానంలో పెట్టడం జరుగుతుంది దాన్ని ఆప్ చేయడానికి చాలా విపరీతమైన మున్సిపల్ ఆఫీస్కి అక్కడక్కడ కంప్లైంట్ పెడుతున్నారు మీరు ముందు గ్రహించుకోవాలి రాజమండ్రిలో ఎన్ని విగ్రహాల పర్మిషన్లు ఉన్నాయి రాజమండ్రిలో ఎన్ని విగ్రహాల పర్మిషన్లు ఉన్నాయి ముఖ్యంగా సెంటర్ సెంటర్లో కానీ అలాగే మన మోరంపూడి సెంటర్లో కానీ రాజమండ్రిలో విగ్రహాలు తీసేయాలంటే ఇంచుమించు నూటికి తొంభై పర్సెంట్ విగ్రహాలు తీసేయాలి ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాలి ఎంపీ గారు మీకు ప్రత్యేకంగా చెప్పట్లేదు ఎందుకంటే మీరు బీసీల ద్రోహి మీరు బీసీల దోహి కాబట్టి మీరు ఈ రోజు కూడా మీకు మన మీరు ఏదో గొప్ప గణకారం చేసామని చెప్పారు రాదు మరి ఘనకరం చేసినప్పుడు జనాలు మిమ్మల్ని లెక్కించాలి కదా మిమ్మల్ని లెగ్గించడానికి కారణం మీరు బీసీల రోజు ఎందుకంటే సొంత మోటివేషన్ కోసం ఈ కార్యక్రమం పెడుతున్నారు ఈ ఐదు కులాల నుంచి కూడా వచ్చి మా పార్టీ ఆఫీస్ మన డెల్టా హాస్పిటల్ పక్కన ఉంది అక్కడికి వచ్చి నమోదు చేయించుకొని ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నెంబర్లో వాడుకుని నైన్ త్రీ అలాగే నైన్ డబల్ ఫైవ్ జీరో సిక్స్ నైన్ ఫోర్ ఈ రోజు మీరు వాటి గురించి వీటి ముందు మాట్లాడటం సరికాదు మీరు ఇవన్నీ సరి చేసుకోండి ఎందుకంటే ఎవరన్నా ఒక ఐదు సంవత్సరాలు పక్క ఇస్తారంటే మీరు చేసిన తప్పు అని తెలుసుకుని మళ్ళీ మీరు రీఎంటర్ ఇస్తారనుకుంటున్నారు కానీ మీరు తప్పునే తప్పు మీద తప్పు చేస్తున్నారు బుద్ధులు ఎంత అంటే దశప్లనే గుర్తున్నారు మీరు నాయకులు ఏ కష్టం వచ్చినా ఏం చేస్తారో మాకు అర్థం కావట్లేదు ఎందుకంటే తెల్లార్లు ఇస్తే జనాలు ఎవరితో సమస్యలు లేరు కాబట్టి మీకు ఇదే సమస్య కన్నా ఉన్నాయి తెలుగుదేశం నాయకుల మీద పడిపోతారు గతంలో మీరేమో అక్కడ పేకట్లాడించారు ఇక్కడ ఈ కూడా అని మీరు కొంతమంది చెప్పారు మీకు అలాంటివి ఉంటే తెలుసుకోండి మీరు పట్టుకోండి ఎక్కడన్నా ఉంటే ఏ విషయమైనా సరే మా ఆదిరెడ్డి రాజుగారు కడుగుని ముచ్చి లాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మీద మీరు ఆపండా జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ లో గతంలో మీరు తీసుకున్నారు తప్ప ఈ రోజు వరకు ఎక్కడా కూడా ఒక రూపాయి ఎక్కడ కూడా ఇది అవ్వలేదు నెక్స్ట్ భవానీ చాటర్ డస్ట్ తరపున ఎన్నో ఎంతో మందికి ఫీజులు కట్టాం మేము ఆరిగ్ వాసు గారు ఈ రోజు సీఎం రిలీఫ్ పండుగ ఇంటి నుంచి రాయినటులో మూడు కోట్ల వరకు మేము తీసుకొచ్చి ఎంత మందికి సాయం చేసిన వ్యక్తి ఎందుకంటే మధ్యతరగతి కుటుంబీకులు ఈ వైద్య నిమిత్తం ఎంతమంది లక్షలు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ పండు ద్వారా మేము తీసుకొచ్చిన తీసుకొచ్చినవైనా ఉంది గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఒక రూపాయలు మీరు సీఎం రిలీ పండి నుంచి వెనక తీసుకొచ్చారా ఇప్పుడు మేము చేస్తున్నాం కాబట్టి మేము మీరు ఓర్వలేకపోతున్నారు ఇవన్నీ కూడా మీరు గమనించుకొని ముఖ్యంగా వైసీపీ నాయకులు అందరికీ కూడా నేను చెప్తున్నాను ఎవరైనా సరే ఒక జాతర నాయకుడు విగ్రహం పెట్టుకుని గౌరవించండి మర్యాదించండి అంతే తప్ప ఆ విగ్రహాలను ఆపడానికి ప్రయత్నించండి ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే రాజమండ్రిలో మంచి సంస్కృతి ఉంది ప్రతి దిక్కున కూడా మనకు నచ్చిన నాయకుడి విగ్రహం పెట్టుకోగలుగుతున్నావు అంటే ఒక పక్కన కార్పొరేషన్ కానీ ఒక పక్కన అందరూ కూడా ముఖ్యంగా మనం ఏ వాటిలో పెట్టుకున్నామో అక్కడ ఉన్న నాయకులు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు దీన్ని మర్చిపోకుండా మీరు మరీ మరీ ఈ కంప్లైంట్లు ఇవి మారుకొని ముఖ్యంగా భర్త గారికి మరీ మరి మేము చెప్తున్నాం మీరు ఎప్పుడు కూడా మీరు బీసీలు ద్రోహి అది మాత్రం మీరు గమనించ ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మీరు గీత కులాలకి ఏమీ చేయలేదు మీరు సెట్టుబడిగా గౌడ శ్రీశైల ఐదు కులాలని కూడా అనగదు మీరు పరిపాలన సాగింది ఇప్పటికన్నా మీరు మార్చుకోవాలని చెప్తే మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ భగవంతుడు మీకు మంచి బుద్ధవాళ్ళని కోరుకుంటూ సెలవు